శివపురాణం ఐదవ భాగం శివనామములు పినాకి రుద్రుడు స్వామిని పినాకి అని పిలుస్తారు పినాకి అనే నామం చాలా చిత్రమైనది పరమశివమూర్తి పట్టుకునే ధనస్సు సామాన్యమైన ధనస్సు కాదు మేరు పర్వతమును ధనుసుగా పట్టుకుంటారు శంకరుడు రాక్షస సంహారం చేస్తే తాను ఎలా ఉన్నాడో అలాగే ఉండి చేస్తాడు వేరొక రూపమును తీసుకొని సంహారం చేయడు కానీ శివుడు ధనస్సు పట్టుకున్నట్లు మనకు శాబ్దికముగా తెలుస్తుంది వేదముల వలన తెలుస్తుంది యజుర్వేదంలో శ్రీరుద్రహ శ్రీరుద్రం నమస్తే రుద్ర మన్యవ ఉతోత యశవే నమ అని ప్రారంభమవుతుంది స్వామి మీ కోపమునకు ఒక నమస్కారం ఆ మాట చెప్తున్నారు కోపంగా ఉన్నవాడు తన చేతిలో ఉన్న ఆయుధము నుండి బాణములను విడిచిపెడతాడు ఇవి మిమ్మల్ని రోడింపచేస్తాయి మరి ఆయన ఎందుకు అలా ధనస్సు పట్టుకోవాలి రుద్రుడు మనం చేసిన తప్పులకు మనను శిక్షించడానికి ధనస్సును పట్టుకొని ఉన్నాడు అదే మేరు పర్వతము బంగారు ధనస్సు ధనస్సు సంధించడానికి రెండు పక్కల తూనీరములు ఉన్నాయి దీనిని ఈశ్వరుని ఘోర రూపము అంటారు మీరు చేసిన పాప ఫలితం ఉన్నది మీరు బాధపడితే తప్ప ఆ పాపం పోదు కాబట్టి ఇప్పుడు మిమ్మల్ని ఏడిపించాలి అందుకుగాను బాణములను తీస్తున్నాడు ఈ శరీరంతో ఉన్నప్పుడు సుఖమును దుఃఖమును రెండింటినీ అనుభవిస్తాము ఈ శరీరం తో పాప పుణ్యములను రెండింటినీ చేస్తాము తప్పు చేశాము కాబట్టి దుఃఖము అనుభవించాలి నేను పాపము చేశాను కానీ నన్ను అంత ఏడిపించకు తట్టుకోలేను నేను ఏడిస్తే చివరకు నీ పాదములందు విస్మృతి కలుగుతుంది నేను ఆ ఏడుపులో ఉండిపోతాను నేను ఆ బాధలో ఉండడంలో నా జీవితంలో కొంతకాలం నీ పాదములకు దూరం అయిపోతాను నిష్టతో నీ పాదములను పట్టుకోలేని స్థితి నాకు వచ్చేస్తుంది కాబట్టి ఈశ్వర నీ కోపములకు ఒక నమస్కారం ఈశ్వర అని ధనస్సుకు ఒక నమస్కారం నీ బాణములకు ఒక నమస్కారం యాత ఇషు పశ్శివత మా శివం బబువతే ధనుహు కాబట్టి నీవు మేము సంతోషించే బాణములు వెయ్యాలి నాయందు దయముంచి నన్ను నీ త్రోవలో పెట్టుకో అని ప్రార్థిస్తే ఇప్పుడు ఆయన ప్రసన్నుడవుతాడు ఇప్పుడు ఆయన పట్టుకున్న ధనస్సుకు మొదట్లో పట్టుకున్న ధనస్సుకు తేడా కనిపిస్తుంది పినాకిని అనే శబ్దమును మీ జీవితమునకు అన్వయం చేసుకోవడానికి రుద్రం ప్రారంభం ఎలానే మాట్లాడింది ఇది అసలు ధనస్సు మీరు తప్పు చేస్తే ఘోర రూపంతో ఈశ్వరుడిని చూడవలసి వస్తుంది తప్పు చేశానని చెప్పుకోవలసిన రోజు మీ జీవితంలో ఎందుకు రావాలి మీరు జీవితంలో శాంతమైన శివ దర్శనమును కోరుకున్న వారిలా ఉండాలి అలాగా తప్పులు చేయకుండా ఉండడానికి ప్రయత్నించాలి ఆయన బంగారు ధనస్సును పట్టుకొని మీరు చేసిన పాపములకు తగిన శిక్షను విధిస్తూ మీ పాపములను పరిహారం చేస్తున్నాడు ఎంత పాపం చేసిన వాడైనా ఆయన పాదములు వాడైతే ఆయన పాదములు ఎందు విస్మృతి కలగవలసిన అవసరం లేని రీతిలో తప్పించి వాడు భరిగించగలిగినంత దుఃఖమును మాత్రమే ఇచ్చి తప్పిస్తాడు కాపి తప్పిస్తాడు కాబట్టి మీకు ఇప్పుడు శిక్ష వేయడంలో కూడా ఆయన ఒక తండ్రి బిడ్డలను చూసుకున్నట్లు చూసి కొడతాడు కాబట్టి ఈశ్వర మీరు ప్రసన్నమూర్తి అయి కనపడండి అని కోరుకుంటాము అసలు సనాతన ధర్మంలో మిమ్మల్ని భయపెట్టడానికి మీరు చేసే పాపములకు ఫలితం ఇచ్చేవాడు ఒకడు మీ భయం తీరడానికి ఒకడు వేరుగా ఉండడు భయకృత్ భయ భయమును సృష్టించేవాడు పరమాత్మే భయమును తీసేసేవాడు పరమాత్మే ఇది సనాతన ధర్మమునందు ఉన్న జీవధార కష్టమును కలిగించడానికి కష్టమును తొలగించడానికి ఈశ్వరుడే కారకుడు ఆ కష్టకాలమును కష్టకాలంలో మీరు మరిచిపోయేటట్లు చేసే కాల సర్వోవుదు కూడా ఈశ్వరుడే గుణస్వరూపి అయి మరలా వచ్చి మీ మనసుకు తగిలిన గాయమును మాన్పించి మిమ్మల్ని మరలా యథార్థ మార్గమునందు మళ్లీ తిప్పేవాడు కూడా ఈశ్వరుడే ఈశ్వరుని కారుణ్యమునకు అం కారుణ్యమునకు అంతులేదు కాబట్టి ఆయన పట్టుకున్న ధనస్సు మనకు ఎల్లప్పుడూ రక్షణే కల్పిస్తుంది కాబట్టి శాస్త్రము పాతీతి పినాకహ అని చెప్పింది ఈ ధనస్సుకు మీరే మీరు ఈ ధనస్సు మీకు ఘోర రూపముతో పాప ఫలితముని ఇచ్చినా అఘోర రూపముతో సుఖముని ఇచ్చినా అది చేస్తున్నది మీ రక్షణకే కనుక ఆ ధనస్సు లోకములను రక్షించగలిగినది అందుకే రుద్రము ఆ ధనస్సును అంత స్తోత్రం చేసింది కరుణ ఈ సమస్త లోకములను లయం చేస్తున్నప్పుడు అందరినీ ఏడిపించేవాడు ఎవడో కాదు రుద్రుడు మనకి మూడు ప్రళయాలు ఉన్నాయి నిత్య ప్రళయము నిద్రపట్టేటట్టుగా ఈశ్వరుడు మిమ్మల్ని అనుగ్రహించి మీకు సుఖమును కల్పించడం నిత్య ప్రళయము రెండవది అత్యంతిక ప్రళయము బాగా సాధన చేసి భక్తితో భగవంతుని చేరుకోవడానికి అడ్డంగా ఉన్న ప్రతిబంధకమును గుర్తించి వాటిని తొలగ చేసుకొని తొలగ తోసుకొని భక్తితో కూడిన కర్మానుష్ఠానము చేత ఈశ్వరానుగ్రహముగా జ్ఞానమును పొంది అద్వైత సిద్ధి చేత మోక్షకానందమును పొందేటట్లుగా యోగ్యతను సంతరించుకున్నవాడు ఈశ్వర కటాక్షము చేత మోక్షమును పొందడమే అంత్యధిక ప్రళయము ఇది కూడా ఈశ్వరానుగ్రహము వలననే సిద్ధిస్తుంది రమణ మహర్షి వంటి మహాభాగులు మహానుభావులు ఈ విధంగా మోక్షమును పొందారు మూడవది మహాప్రలయము అత్య అత్యంతిక ప్రళయంలో ఒక్కొక్క మెట్టు ఎక్కి పైకి వెళ్ళిపోతారు ఈశ్వరుడిని తమంతా తాము పొందలేని వాళ్ళని ఈశ్వరుడే పొందుతాడు వాళ్ళు ఏడుస్తున్నా వాళ్ళకి సిద్ధిని ఇచ్చేస్తాడు అలా చేసిన రుద్రుడు చేతి ధనస్సు సాత్వికమైనది లోకరక్షణ హేతువైనది అది కూడా ఆయన అనుగ్రహము ఈ శరీరముతో ప్రయోజనంను సిద్ధింపజేసినందుకు ఈశ్వరుని ప్రార్థిస్తూ ఈశ్వరుని లోనికి చేరుతూ ఈ శరీరమును వదలాలి ఇందు నిమిత్తం ధర్మమును పట్టుకోవాలి ధర్మము తప్ప వేరొక మార్గం లేదు ఇదే శాబ్దిక ప్రమాణమైన వేదము ఈ వేదమును ఎవడు ఇచ్చాడో వాడు రుద్రుడు ఆ రుద్రుడు వేదము చేత ప్రతిపాదింపబడిన ధర్మము మనకు బాగా అర్థమయ్యేటట్లుగా గురు రూపంలో వచ్చి చెప్పి పరమాత్మ వైపు అడుగులు వేసేటట్లు బుద్ధిని చక్కదిద్దుతాడు కనుక ఈ ధర్మం వైపు మన మనస్సు నడిచేలా చేయగలిగిన వాడు ఎవడో వాడు రుద్రుడు అది వాడి చేత పట్టుకున్న పినాకము దాని నారి శబ్దములే వేదములు కాబట్టి ఇప్పుడు ఆ శాబ్దిక ప్రమాణములే వేదములు అటువంటి వేదము మానవును ధర్మ మార్గంలో మానవును మనను ధర్మ మార్గంలో నడిపించడానికి వచ్చింది ఆశాపాశములు ఎన్నింటితోనూ తిరుగుతూ ఉంటాము ధర్మం వైపు అడుగుపడాలంటే ఈశ్వరానుగ్రహం ఉండాలి అటువంటి అనుగ్రహమును ఇచ్చి నడిపించేవాడు ఎవడో వాడే రుద్రుడు రుద్రా శబ్దంలో రుత్ అన్న మాట ఉన్నది ఈ రుత్ భర్తే వయతి ృత్ అంటే ప్రతిబంధకము అడ్డము ఒక అడ్డం ఉండడం వలన వ్యక్తి ఈశ్వరుడిని చేరలేకపోతున్నాడు మనస్సు ఈశ్వరాభిముఖం కావడం లేదు ఎవరు భగవంతుని నిజంగా కోరుకొని నేను ఈ కోరికల వలన నేను పొందలేకపోతున్నాను వీటి నుండి నా మనస్సు మరల్చు అని ఈశ్వరుడికి చెప్పుకున్నాడో ఆ నిజాయితీకి పొంగిపోయి ఈశ్వరుడు ప్రతిబంధకమును తీసేస్తాడు మీరు ఈశ్వరుడిని చేరడానికి ఏ ప్రతిబంధకమో నమస్తే రుద్రమన్యవ ఉతోత ఉషవే నమహ అని అభిషేకం చేస్తే రుద్రమును పారాయణము చేస్తే శివాష్టోత్తరం చదివితే ఆయన ఆ ప్రతిబంధకమును తీసేస్తాడు ఇది రుద్రహ అందుకని నమస్తే రుద్రమన్యవ అంటూ వెళ్ళి ఆ చేతిలో ధనస్సును రుద్రశబ్దంతో కలపడంతో కలపడానికి కారణం అది రోదయతి శత్రుని ఇతి రుద్ర ఇప్పటి వరకు మిమ్మల్ని ఏడిపించిన వారు లేదా లోకమునకు శత్రువులు అయిన వారు రాక్షసులు ఒంట్లో బలం ఉన్నది కదా అని ఈశ్వర మార్గంను విస్మరించి తిరిగారు అటువంటి వాళ్లను మట్టు పెట్టగలిగిన వాడు రుద్రుడు వాళ్ళని ఏడిపించగలిగిన వాడు రోదనం ద్రావయతి ఇతివా రుద్రహ మీకు ఏదో ఒక కారణం చేత అపాయకరమైన దుఃఖము ఉన్నది అపారమైన దుఃఖము ఉన్నది ఈశ్వరానుగ్రహం బాగా ఉన్నట్లయితే ఆ వస్తువును శాశ్వతంగా దూరం చేయకుండా మీ కళ్ళ ముందే ఉంచి ఒక్కొక్కసారి మీకు లేనిది చేయవచ్చు శంకరుడు ధనుస్సు పట్టుకుంటే వేదంలో దీనికి సంబంధించిన మంత్రములు ఎన్నో వచ్చాయి ఇలా ఎందుకు రావాలి అని అడిగారు పినాకహ త్రిపుర దాహకాలే జ్వాల జాలైర్నాకం పహితవాన్ పినాకహ తదా మేరు ధనుస్ అన్నారు లోకమునందు ఎక్కడా లేని రీతిలో బంగారుదైన మేరు పర్వతమును తన చేతిలో ధనస్సుగా పట్టుకొని నిలబడినవాడు అటువంటి ధనస్సు కాంతుల చేత సమస్త లోకములు కప్పబడిపోయి రాత్రి అనక పగలనక బంగారు కాంతి అందు అన్ని లోకములు ఎప్పుడు ప్రకాశించాయో అలా ధనస్సు చేతిలో పట్టుకున్నాడో ఎవడు పట్టుకున్నాడో వాడి చేతి ధనస్సే చిత్రం అలా ధనస్సును పట్టుకున్నాడు కాబట్టి అతనిని పిన్న పినికి అని స్తోత్రం చేస్తున్నారు కాబట్టి అన్ని విషయములను సమన్వయం చేస్తూ మనకి పెద్దలు ఆయన చేతిలో ఉన్న ధనస్సు మనలను ఎన్ని రకములుగా ఉద్ధరించగలదు అని చెప్పారు అందువల్ల ధనస్సును చూడడం ఆ ధనస్సు గురించి చెప్పిన రుద్రమును పారాయణ చేయడం ఆ రుద్రంతో అభిషేకం జరుగుతుంటే ప్రశాంతంగా కూర్చొని వినడం మీకు చేతనైతే మీరే కూర్చుని చదువుకొని మురిసిపోవడం నేర్చుకోవాలి